Hello friends, welcome to our channel. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, వీలైన త్వరగా వీడియో అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. డైలీ మీకు యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్లో మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని ఎప్పటికప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. ఈ యొక్క వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన పురుషులు అదేవిధంగా మహిళలకు సంబంధించి వారి యొక్క 58 నుండి 60 సంవత్సరాలు ఉన్న వారికి అందరికీ కూడా ఒక సూపర్ గుడ్ న్యూస్ అయితే బంపర్ ఆఫర్ అయితే ప్రకటించడం జరిగింది. దీనికి సంబంధించిన సమగ్రమైన సమాచారం మీకు ఈ వీడియోలో పూర్తిగా సవివరంగా కూలంకుషంగానైతే అందించడం అయితే జరుగుతుంది. మీరు వీడియోని కూడా ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. మీ బంధుమిత్రులకు కానీ మీ శ్రేయాభిలాషులకు కానీ వీడియోని కూడా అందరూ కూడా షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాలకు వెళ్ళిపోయినట్లయితే ఏపీ 60 ఏళ్ల పురుషులు, 58 ఏళ్ల మహిళలకు సూపర్ ఆఫర్, ఇవన్నీ పూర్తిగా ఉచితం. ఆంధ్రప్రదేశ్లో వృద్ధ పౌరులకు ఒక శుభవార్త అయితే ప్రకటించడం జరిగింది. 60 సంవత్సరాల పైబడిన పురుషులు, అదేవిధంగా 58 సంవత్సరాల పైబడిన మహిళలకు వారికి సంబంధించిన సీనియర్ సిటిజన్ కార్డులను పూర్తిగా ఉచితంగా అందివ్వడం అయితే జరుగుతుంది. అయితే గతంలో చూసుకున్నట్లయితే ఈ యొక్క కార్డు తీసుకోవడానికి దాదాపు 40 రూపాయల నుంచి 50 రూపాయలకైతే ఛార్జ్ చేయడం అయితే జరిగింది. కానీ ఇప్పుడు వాటిని పూర్తిగా అయితే మాఫీ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం అయితే వీటిని పూర్తిగా ఫ్రీగా ఇవ్వాలని కూడా కోరడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క సామాజిక సంక్షేమ ప్రయోజనాలు సులభంగా పొందేలా ఈ యొక్క కార్డును ఉపయోగించాల్సి ఉంటుంది. బస్సులో ఏదైతే మనం ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తామో దాంట్లో 25% రాయితీ, బ్యాంకులలో అదేవిధంగా పోస్ట్ ఆఫీస్ డిపాజిట్లపై అధిక వడ్డీ రేట్లకు సంబంధించి కూడా ప్రయోజనాలను కూడా ఈ యొక్క కార్డు ద్వారా ఉండనుంటాయని సమాచారం. సీనియర్ సిటిజన్స్ కార్డు వల్ల చాలామందికి ప్రభుత్వ కార్యాలయాల్లో ప్రాధాన్యత సేవలు అయితే లభిస్తున్నాయి. అదేవిధంగా వీటితో పాటు సీనియర్ సిటిజన్ సంబంధించిన అర్హతలను కూడా ఒకసారి పరిశీలించినట్లయితే దరఖాస్తు చేసుకోవడానికి కంపల్సరిగా వారు ఏపీ వాళ్ళ అంటే ఆంధ్రప్రదేశ్ సంబంధించిన వాళ్ళు అయి ఉండాలి. దాదాపు వారికి పురుషులైతేనేమో వారు 60 సంవత్సరాలు ఉండాలి, మహిళలు అయితేనేమో 58 సంవత్సరాల కంటే ఎక్కువ వయసు అయితే ఉండాలని ప్రాథమిక సమాచారం. వీటికి సంబంధించి ఎటువంటి ఆన్యువల్ ఇన్కమ్ అనేది అవసరం లేకుండా పూర్తిగా ఉచితంగానే దరఖాస్తు చేసుకోవడానికి ప్రభుత్వం అయితే సులభతరంగం చేయడం జరిగింది. దీనికి సంబంధించింది కూడా దానం చూసుకున్నట్లయితే అప్లై చేసుకోవడానికి మన దగ్గర ఉన్న ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో, అదేవిధంగా మనకు ఆధార్ కార్డు, అదేవిధంగా ఆధార్తో లింక్ చేయమని ఏదైతే మొబైల్ నెంబర్ ఉంటుందో ఆ యొక్క మొబైల్ నెంబరు, అదేవిధంగా దరఖాస్తు సంబంధించిన ఫారం, ఇవన్నీ ఫిలప్ చేసి ఆ యొక్క సెంటర్లో ఇవ్వాలని కూడా సచివాలయంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ఆదేశాలు జారీ చేయడం జరిగింది. కాబట్టి మిత్రులారా, ఎవరైతే సీనియర్ సిటిజన్స్ ఉన్నారో వీరికి అందరూ కూడా వీడియో కూడా అందరూ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.